తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు వేదిక్ మహావాస్తు డాక్టర్ బండి విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. సార్తో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
శివోం అండి.
సార్, ఇప్పుడు ఏదైనా మన కోరిక అనేది, అంటే ఒక లైఫ్లో సెటిల్ అవ్వాలనుకున్నా, అంటే వివాహ విషయాన్ని కాదు, ఏదైనా ఒక గోల్ అనేది అవ్వాలంటే అసలు మనకి పంచభూత పిరమిడ్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుందండి? అంటే ఇప్పుడు నా దగ్గర ఉంది, దీని గురించి మీరు తెలియచేయాలి, అసలు ఏ విధంగా ఉపయోగపడుతుంది మనకి ఇది?
నమస్తే శివోం, నేను మీ Dr.Bvssr Reddy. Welcome to my home lucky home Vedic Mahavastu and Money Sutra. ప్రతి ఇల్లు సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో, ధనధాన్యాలతో తులతూగాలని ఆ యాగంటి ఉమామహేశ్వరుని ప్రార్థిస్తున్నాను. శివ ఓం శ్రీమన్ నారాయణ. ఇక్కడ వాస్తు అనేది, వేదిక్ మహావాస్తు అనేది ఎక్కడ ఎవరి మీద ఆధారపడి ఉంటుందంటే పంచభూతాల మీద ఆధారపడి ఉంటుంది. ఈ పంచభూతాలు ఏ దిక్కుకు ఏమేమి ఉంటాయి అనేది ఫస్ట్ మనం తెలుసుకుందాం. సో ఉత్తరం దిక్కుకు పంచభూతాలకు సంబంధించింది నీరు ఉంటుంది. తూర్పు దిక్కుకు ఇక్కడ వాయు అని అంటే గాలి ఉంటుంది. తర్వాత సౌత్ ఈస్ట్ ఆగ్నేయపు దిక్కుకు అగ్ని ఉంటుంది. అగ్నితత్వం అని అంటే ఫైర్ ఉంటుంది. తర్వాత సౌత్ వెస్ట్ నైరుతికి భూమితత్వం ఉంటుంది, పృథ్వీతత్వం. అలాగే పడమరకు ఆకాశతత్వం ఉందండి, దీన్నే స్పేస్ లేదా ఈథర్ అంటాం. సో ఇక్కడ మీరు ఎన్నో పూజలు చేసి ఉండొచ్చు, అన్నీ మీకు ఉన్నటువంటి ప్రయత్నాలు చేసి ఉండొచ్చు, అయినా కూడా ఫలితం రాకపోతే కంపల్సరిగా ఇంటి వాస్తు అనేది ఒకసారి చూపించుకోండి. అలాగే పవర్ పిరమిడ్ను ఇంటి యొక్క బ్రహ్మస్థానంలో మీరు ఇన్స్టలేషన్ చేసుకోండి. సో ఇక్కడ ఈ పవర్ పిరమిడ్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వాస్తులో పేటెంటెడ్ డిజైన్ అన్నట్లు. ఇందులో ఏంటనంటే మీకు అందరికీ తెలుసు, పిరమిడ్ అనగానే ఏంటనంటే 51 డిగ్రీల ఏదైతే యాంగిల్తో ఉంటుందో అది ఎనర్జీని జనరేట్ చేస్తుంది. కైలాస పర్వతం కూడా అదే యాంగిల్లో ఉంది, అందుకే దాన్ని ఇంతవరకు ఎక్కలేకపోయారు ఎవరు, ఎక్కలేరు కూడా. కాబట్టి ఆ యాంగిల్తో ఉన్నటువంటిది కాబట్టి కైలాష్ పంచభూత పవర్ పిరమిడ్ అని దీనికి పేరు పెట్టడం జరిగింది. అయితే పంచభూతాలు అని అంటే మనం ఎలా రెప్లికేట్ చేస్తాము మీకు చెప్పాను. ఒక దిశకు పంచభూతాలు నేను ఇందులో 5 రకాల ఆస్పెక్ట్లో దీంట్లో సాటిస్ఫై చేయడం జరిగింది. అందులో నెంబర్ 1 దిశ అని అంటే ఇది ఉత్తరపు దిశ. ఉత్తరము అనగానే ప్రశ్నకు జవాబు మనకు క్వశ్చన్ పేపర్లో ఏముంటుంది, కింది ప్రశ్నలకు ఉత్తరాలు రాయండి అంటే ఆన్సర్. కాబట్టి ఉత్తరం ఏమిస్తుంది, మీ లైఫ్లో ఉండే క్వశ్చన్స్కి ఆన్సర్లు ఇస్తుంది. అది జలతత్వం అంటాం. కాబట్టి ఉత్తరము ఫస్ట్ దిశ. దీన్నే పంచభూత తత్వం వచ్చేసి వాటర్ ఉంటుంది, జలము రెండవది. మూడవది ఆ జలానికి సంబంధించిన కలర్ ఉంటుంది, అదే బ్లూ కలర్. కాబట్టి దానికి మూడవది వచ్చేసి ఇక్కడ జలతత్వం యొక్క కలర్ బ్లూ కలరు. నాలుగవది వాటి యొక్క మెటల్ ఉంటుంది. మెటల్ అంటే లోహం. ఏ లోహం వస్తుందని అంటే అటు అల్యూమినియం వస్తుంది. కాబట్టి నార్త్కు ఉన్నటువంటి అల్యూమినియం ఉంది. ఐదవది ఏంటంటే వాటి యొక్క షేప్ వస్తుంది.
మీరు కెమిస్ట్రీలో తీసుకున్నటువంటి అన్ని ఎలిమెంట్స్ తీసుకున్నా ఒక్కొక్క ఎలిమెంట్స్కి ఒక్కొక్క షేప్ ఉంటుంది.
అవును.
కాబట్టి ఆ రకంగా నార్త్కు ఉన్నటువంటి షేప్ ఏంటంటే వేవీ షేప్ అని అంటే అది ఒక అలల రూపంలో ఉంటుంది, షేప్లెస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటారా? మీరు నీటిని తీసుకోండి, గ్లాస్లో పోస్తే గ్లాస్ ఆకారానికి వస్తుంది, బాటిల్లో తీసుకుంటే బాటిల్ ఆకారం వస్తుంది, లేదా ఒక మగ్గులో పోస్తే మగ్గు ఆకారానికి వస్తుంది, మనం తాగితే కడుపు ఆకారంలోకి వచ్చేస్తుంది. కాబట్టి వాటికి ప్రత్యేకమైన ఆకారం అంటూ ఉండదు, ఏ ఆకారాన్నైనా తీసుకోగలుగుతుంది ఇది వాటర్ది. దీని అర్థం ఏంటో తెలుసా? మన పెద్దలు చెప్పేవాళ్ళు, అరే డబ్బును నీళ్ళలా ఖర్చు పెడుతున్నావు, పెట్టొద్దు అని చెప్పేవాళ్ళు. ఈ పోలిక ఇప్పుడే కాదు, డబ్బు పుట్టినప్పటి నుంచి ఉంది. ఎందుకనంటే జలాన్ని నథింగ్ బట్ జలము శక్తి, ఆ శక్తి డబ్బు.
అవును.
ఎందుకనంటే డబ్బును కూడా మీరు ఏమైనా మార్చుకోవచ్చు. ఈ బిల్డింగ్ కొనొచ్చు, ఒక కారు కొనుక్కోవచ్చు, మంచి అమ్మాయి దొరికితే పెళ్లి చేసుకోవచ్చు, సంతానాన్ని కనొచ్చు, డబ్బులు ఎక్కువగా ఉంటే ఒక ఖండాన్ని కూడా ఒక దేశాన్ని నిర్మించుకోవచ్చు. ఇప్పుడు ఒక పూర్ణానంద ఆయన చేస్తున్నాడు, కైలాస దేశం అని దేశం పెట్టేశాడు, దానికి ఆయన వీసాలు ఇచ్చేస్తున్నాడు.
ఇంకేమైనా కొనొచ్చు ఇంకా.
డబ్బులుంటే ఏమైనా చేయొచ్చా? ఏమైనా చేయొచ్చు, ఏమైనా చేయవచ్చు.
అవును.
దేశ రాజకీయ స్థితిగతులను కూడా ఇప్పుడు డబ్బులే మార్చేస్తున్నాయి. కాబట్టి అలాగా, కానీ శక్తులు అనేక రూపం వెనక ఉన్నది మాత్రం డబ్బుకు ఒకటే రూపం, అదే జల రూపం. కాబట్టి వాటర్ను మీరు ఈజీగా తీసుకోకండి. Water is the most powerful పంచభూత దండలో నార్త్. కాబట్టి మనకు సొల్యూషన్ చూపిస్తుంది, కస్టమర్ను తీసుకొస్తుంది నార్త్ దిశ, ఆ ఇంటికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. తర్వాత నార్త్ అనేది పాజిటివిటీని తీసుకొస్తుంది. అందుకే దండ అయస్కాంతం మీరు పెట్టుకుంటే నార్త్ నుంచి వేవ్స్ వచ్చి సౌత్కు ట్రాన్స్ఫర్ చేస్తుంటాయి, ట్రావెల్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఎంట్రన్స్ అన్నట్టు మనకి. సో ఈ రకంగా 5 రకాల దిశలు మనం సాటిస్ఫై చేసాము ఉత్తరానికి సంబంధించింది. సో ఇక్కడ ఏంటనంటే ఉత్తరానికి సంబంధించిన ఈ 5 అంశాలు సాటిస్ఫై అయిన దాంట్లో ఫస్ట్ దిశ చెప్పుకున్నాం, ఉత్తరము అని చెప్పేసి. నెక్స్ట్ వాటి యొక్క తత్వం చెప్పుకున్నాము, వాటర్ జలము అని చెప్పుకున్నాం.
అవును.
తర్వాత వాటికి సంబంధించిన కలర్ చెప్పుకున్నాము, బ్లూ కలర్లో ఉంటుంది, సముద్రం నీలి రంగులో ఉంటుంది. తర్వాత వాటి యొక్క మెటల్ చెప్పుకున్నాం, అల్యూమినియం అనేది ఒక మెటల్ చెప్పుకున్నాం, కొంతమంది సిల్వర్ కూడా పెడతారు. తర్వాత ఇక్కడ వాటి యొక్క షేప్ అని అంటే వేవీ షేప్, అంటే జలం అనేది ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటుంది, ఒక చోట ఉండదు, ఎక్కడో హిమాలయాల్లో పుడుతుంది, రైట్. మంచు నుంచి నీరు కారి అన్ని వంకల్లో వాగుల్లో అన్ని ప్రవహిస్తూ ప్రవహిస్తూ వచ్చి సముద్రంలో కలుస్తుంది. మంచినీరు వచ్చి ఉప్పు నీరుతో కలుస్తుంది. మళ్ళీ ఆ నీరు వేడెక్కి మేఘాల రూపంలో మళ్ళీ ఎటు వెళ్తుంటుంది, మళ్ళీ పోయి అక్కడ వర్షం రూపంలో వస్తుంది.
వర్షాలు.
ఈ సైకిల్ అనేది చిన్నప్పుడు అందరూ చూసే ఉంటారు. కాబట్టి వాటర్ ఎప్పుడూ ఒక చోట ఉండదు, దాని గుణం అది అన్నట్టు. డబ్బు కూడా ఎప్పుడూ ఒక చోట ఉండదు. ఈరోజు మీ దగ్గర ఉంటే రేపు ఇంకొకరి దగ్గరకు వస్తుంది.
మారుతూ ఉంటుంది.
కాబట్టి అర్ధరాత్రికి కోటీశ్వరులు అయిన వాళ్ళు ఉన్నారు, రాత్రికి రాత్రి బికారులు అయిన వాళ్ళు ఉన్నారు.
కాబట్టి షేర్లలో పోగొట్టుకుని రాత్రికి రాత్రి బేకార్లైన వాళ్ళు కూడా ఉన్నారు. సో డబ్బు కూడా ఒక చోట నిలబడదు. అలా నిలబడేటట్లు ఉండాలనంటే డబ్బుకు స్వేచ్ఛనివ్వాలి. మీరు చాలామంది బీరువాలో దాచిపెడతారు, అప్పుడు ఎప్పుడు పారిపోదామా అని అనుకుంటుంటుంది, రైట్? మిమ్మల్ని కూర్చోబెట్టి బీరువాలో లాక్ చేస్తే ఉండగలుగుతారా? 3 నిమిషాలకు చచ్చి ఊరుకుంటారు. సో అలాంటిది డబ్బును మీరు పెడుతున్నారంటే డబ్బుకు ఎప్పుడు కూడా ఒక పక్షిలాగా స్వేచ్ఛనివ్వాలి.
అవును.
ఏమని చెప్పాలి? అమ్మ తల్లి 1,00,000 రూపాయలు ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నా, 10 లక్షలు అయితే తిరిగిరా. సో రొటేట్ అవుతూ ఉండాలి.
రొటేట్ అవుతూ ఉంటారు.
అంతేగాని లాక్ చేసి పెడతానంటే ఏమి లేదు, ఏదో ఒక రోజు ఇల్లు కాలిపోతే బూడిదైపోతాయి, పేపర్లు మీకు ఏమి దొరకవు.
అవును.
అదే 2000 నోట్లు ఇప్పుడు ఎవరైనా పట్టుకొని వచ్చారనుకోండి, కాలం చెల్లింటే ఆ నోట్లు కూడా పనిచేయవు. కాబట్టి ఎప్పుడు మారుతూ ఉండాలి. కాబట్టి 2000 నోట్లు మార్చుకొని ఉంటే మీకు డబ్బు దొరికి ఉంటుంది, లేకపోతే పని చేయదు, అలాగే ఉంటుంది.
అవును. అలానే ఉంటుంది.
కాబట్టి ఎప్పుడు కూడా డబ్బుకున్న లక్షణాలను మీరు గుర్తించండి, వాటి విలువను మీరు గుర్తించండి. కాబట్టి చాలామంది ఖర్చులు విపరీతంగా అవుతాయండి, మేము ఆపలేకపోతున్నాము అని అంటారు. అసలు ఖర్చులకి నీళ్ళకి కూడా సంబంధం ఉంది, మీకు తెలుసా? ఖర్చుకు నీటికి సంబంధం ఉంది. నీరు వృధా చేసేవాడికి ఎక్కువ వృధా ఖర్చులు అవుతాయి.
ఖర్చు అయితే అంటారు.
మరి ఖర్చులు ఉండవా అంటే అందరికీ ఖర్చులు ఉంటాయి, నాకు ఉంటాయి, మీకు ఉంటాయి. కానీ వృధా ఖర్చులు నాకు 100తో పోయేది మీకు 1000 కావచ్చు, నాకుతో 1000తో పోయేది మీది 10,000 కావచ్చు. మరి ఎందుకు ఈ వృధా ఖర్చు ఎక్కడ వస్తుందని అంటే మీరు చేసే తప్పులు ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి. నేను చెప్తాను, 1 లీటర్ నీటిని, అంటే ఈ మినరల్ వాటర్ తయారు చేసే నీటిని మీరు చూస్తే 1 లీటర్ చేయడానికి 3 లీటర్ల నీరు వృధా అవుతుంది. అంటే మీరు 1 లీటర్ తీసుకున్నారంటేనే ఆల్రెడీ 3 లీటర్ల నీరు తీసుకుంటున్నారు. వాటిని 2 సిప్పులు తీసి స్టైల్గా బాటిల్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని పడేస్తారు. అంటే మొత్తం మీరు ఎన్ని నీళ్ళు పడేస్తున్నారు? 4 లీటర్ల నీళ్ళని వృధా. అలా వేసే వాళ్ళకి ఎప్పుడు కూడా ఖర్చులు అవుతూనే ఉంటుంది, వాళ్ళ జేబుకు చిల్లు పడుతూనే ఉంటుంది. నీరు చాలా పవర్ఫుల్ అండి. అన్నిటికంటే అఫర్మేషన్స్ అని అంటే మన ఆశీస్సులు కానీ మన ఆశీర్వాదాలు తీసుకునే శక్తి నీటికి ఉంది. మన శరీరంలో 63.7% నీరే ఉంటుంది. మీకు 4-5 గంటలు నీరు లేకపోతేనే మొక్క వాడిపోయినట్టు వాడిపోతారు మీరు. నీరుంటే ఉత్సాహంగా వచ్చేస్తారు.
ఎనర్జీ అనేది ఉండదు.
కాబట్టి నీరు చాలా శక్తివంతమైంది, అలాగే డబ్బు కూడా శక్తివంతమైంది. కాబట్టి మీరు నీటిని వృధా చేయకూడదు. ట్యాప్ తిప్పుతాడు, చిన్న షేవింగ్ చేయడానికి బకెట్ నీళ్ళు వదిలేస్తాడు, షవర్ తిప్పేస్తాడు, ఒక ట్యాంక్ నీళ్ళు అయిపోయి కొట్టేస్తారు. కాబట్టి నీరు ఎవరైతే వృధా చేస్తుంటారో వాళ్లకు ఖర్చులు ఎక్కువ అవుతాయి. కాబట్టి గుర్తుపెట్టుకుని నీటిని సేవ్ చేయండి. చాలామంది చెప్తుంటారు జలము మన ఫ్యూచర్ వాళ్ళకి ల్యాబ్లో పెట్టి చూపిస్తారు అన్నట్టు. ఇలా ఉండేవి ఒకప్పుడు మన పూర్వీకులు నీళ్ళు అని తాగేవాళ్ళు, లీటర్లు తాగేవాళ్ళంటే వాళ్ళు ఆశ్చర్యపోతారంట, అలాగా ఉంటుంది అని. ఫ్యూచర్లో నీరు దొరకవు.
ఆ స్థితికి వస్తాయి ఇంకా.
నీరు దొరకనప్పుడు అప్పుడు వాళ్ళకి విలువ తెలుస్తుంది. మనకు లీటర్లు లీటర్లు దొరుకుతుంటే కాలు కడుక్కోవడానికి ఒక బకెట్ వాడతారు అప్పుడు. కాబట్టి ఇంటి ముందర చెత్త పోవడానికి ఒక ట్యాంక్ నీళ్ళు కొట్టేస్తారు, ఎందుకు మున్సిపాలిటీ ఫ్రీగా ఇస్తుంది అని చెప్పేసి. ఎప్పుడు కూడా రేపటి గురించి, మన తర్వాత తరాని గురించి ఆలోచించండి. వాళ్ళు క్యాప్సూల్లో నీటిని తాగాల్సి వస్తుంది, మీరు పీపాలో తాగుతున్నారు, వాళ్ళు క్యాప్సూల్ వస్తుంది, ఒక వాటర్ క్యాప్సూల్ అని ఒకటి వేసుకుంటారు రోజు, వాటర్ ఉండదు. ఎందుకనంటే ఇది పరిస్థితి రాకూడదని అంటే నీరు సేవ్ చేయాలి. రేపటి గురించి ఆలోచిస్తే కదా ఈరోజు మీరు మిగిలిస్తారు.
అవును.
నీరు సేవ్ చేస్తే డబ్బు మీకు మిగులుతుంది.
అది మెయిన్.
కాబట్టి ఇది నేను చెప్పాక చాలామంది శిష్యులు, ఇప్పటికి నేను కనీసం ఒక 50 క్లాసులు కండక్ట్ చేస్తుంటాను. ప్రతి క్లాస్కు 50 నుంచి 100 మంది దగ్గర వస్తారు. అందరూ ఈ సూత్రం ఫాలో అవుతారు.
హ్మ్.
నన్ను చూడంగానే నీళ్ళు ఫుల్ బాటిల్ తాగి ఖాళీది పెడతారు.
<chuckles>
సో ఇది అందరూ నేర్చుకోండి. అందులో నాకు వచ్చేదేం లేదు, మీ డబ్బు మిగులుతుంది.
ఆ!
కానీ మీ డబ్బు మిగిలితే ఆ ఆశీర్వాదం నాకు వస్తుంది, నాకు డబ్బు వస్తుంది.
హ్మ్. <chuckles>
కాబట్టి ఇందులో ఎప్పటికి కూడా ఎదుటి వాళ్ళకు కూడా నేర్పించండి. పిల్లలకి ఎస్పెషల్లీ నేర్పించండి. పిల్లలు they are becoming a passionated. Passion అయిపోయింది, తాగడం పడేయడం, వృధా చేయడం అనేది ప్యాషన్. 100 దగ్గర 1000 పడేస్తాడు. 1000 పడేసే బదులు ధార్మికంగా ఎక్కడైనా ధర్మం కోసం చేయండి.
హ్మ్.
ధర్మం కోసం పోరాడేటివి సంస్థలు ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వండి. ఎక్కడైనా అన్నదానం ఉంటే ఇవ్వండి.
హ్మ్.
ఫ్రీగా ఆసుపత్రులు పెట్టే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి. ఆ డబ్బు ఉపయోగపడాలి. డబ్బును నువ్వు వేస్ట్ చేస్తున్నావు అని అంటే నువ్వు ఎంత గొప్పడుగైనా ఏదో ఒక రోజు నిన్ను అది కిందకు తీసుకొని వస్తుంది.
ఇదే.
సో ఇది పంచభూత పవర్ పిరమిడ్లో ఉత్తరానికి సంబంధించినది. ఇది మిగతా దిశల గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. శివ ఓం. ఈ పిరమిడ్ కావాలనుకున్న వాళ్ళు కింద కనపడిన నంబర్లకు మీరు కాల్ చేసి తెప్పించుకోవచ్చు. ఇంటి వీడియో మీరు పెడితే ఆ ఇంట్లో ఎక్కడ పిరమిడ్ ఇన్స్టాల్ చేయాలి, నార్త్ దిశలోనా, పూజ గదిలోనా, బ్రహ్మస్థానంలోనా అనేది మీకు చూసి చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
శివ ఓం.
చాలా చక్కగా తెలియజేశారు సార్. ధన్యవాదాలు.
శివ ఓం.
చూసారు కదండి, మీరు కూడా సార్ని కలవాలి అనుకుంటే, అంటే డైరెక్ట్గా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నా, అదేవిధంగా మీ ఇంటి వాస్తు సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే అపాయింట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి సార్ వైజాగ్, విజయవాడ రావడం జరుగుతుంది. సో డైరెక్ట్గా కూడా మీరు కలవచ్చు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.